నమస్తే, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ వ్యవస్థాపకులు శ్రీ శ్రీ Swami Om Swarup. ఆయన అడిగి మనకున్న సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
శుభం
గురువుగారు, అసలు మరొక అంశం దివ్యశక్తి అంటారు.
అమ్మ.
అసలు దివ్యశక్తి అంటే ఏంటి? మరొక అంశం ఏంటంటే దేవుని శక్తి చాలా అద్భుతంగా ఉంటుందంటారు. అసలు ఏంటి ఈ శక్తులు ఏంటి? ఆ దేవునికి శక్తులు ఎక్కడి నుంచి వస్తాయి? అవి వాటి ఫలితాలు ఎలా ఉంటాయి?
చాలా మంచి ప్రశ్న ఇది. ప్రతి మానవుడికి అవసరమైన ప్రశ్న, తెలుసుకోవలసిన ప్రశ్న, తెలియ చెప్పాల్సి తెలియగోరే ప్రశ్న.
అవును
శక్తి ఏమిటి అసలు? ఎనర్జీ. శక్తి అంటే ఎనర్జీ.
అవును.
ఎన్ని రకాలు? బాగుంది. దివ్యశక్తి లోంచి వచ్చినటువంటి భగవత్ శక్తిగా మారింది. అది యూనివర్సల్ శక్తిగా, తర్వాత దైవశక్తిగా, కాస్మిక్ ఎనర్జీ శక్తిగా, తేజో శక్తిగా, ప్రకాశ శక్తిగా, శక్తిని ప్రజ్వలింపచేసే మహాశక్తిగా కూడా ఉన్నాయి. ఇవన్నిటికీ మారుపేర్లు, అనుసంధానం చేసే మనం తీసుకునే అర్థాలు వేరు. అందుకనే మేము ఈ యొక్క దివ్య శక్తి అందరికీ తెలియాలి, అందుబాటులో ఉండాలి, ఆ శక్తిని మానవాళి పొందాలి, స్త్రీ పురుష వయో వృద్ధ భేదం లేకుండా అని మేము దివ్య విశ్వ శక్తి పరివార్ అంటే కుటుంబం ప్రచార్ సంస్థని ఎన్నో ఏళ్లుగా స్థాపించి ఏమీ ఆశించకుండా జ్ఞాన ప్రబోధ చేయడానికి, జ్ఞానాన్ని ప్రజకి అందించడానికి మా శాయశక్తులా ప్రయత్నం చేస్తూ ఈ యొక్క మాధ్యమం ద్వారా అందరికీ ఉపయోగకరంగా ఉండాలి. శక్తిని ఏంటో తెలుసుకోవాలి వాళ్ళు, శక్తి ఉపాసన తెలుసుకోవాలి.
అవును.
పూజలు, ఫోటోలు పెట్టి దండాలు పెట్టడాలు, యజ్ఞాలు యాగాదులు చేయడమేనా, ఇంకా ఏమన్నా రకాలు ఉన్నాయా తేలికపాటివి? అందుకనే మేము మంత్రంతో చెయ్యొచ్చు ఉపాసన, శక్తి ఉపాసన చెయ్యొచ్చు, అమ్మవారి విగ్రహాలతో చెయ్యొచ్చు. ఇవన్నిటికీ మూలం ఏమిటి? శక్తి పొందిన తర్వాత భగవంతుడనేటువంటి వారు రూపం దాలుస్తారు. అంతకుముందు భగవంతుడు నిర్వీకారుడు, నిరాకారుడు, భగవంతుడికి షేప్ లేదు.
అవును.
మనం శక్తి స్వరూపంతో కూడా దేవుడికి ఒక రూపం ఇస్తున్నాం. ఏమిటా రూపం? కృష్ణుడుగా దేవుడు, రాముడు దేవుడు, ఆంజనేయ స్వామి దేవుడు, అమ్మవారు దేవుడు, మరి దుర్గా కనకదుర్గ విజయవాడ అమ్మవారు దేవుడు, ఇలా.
అవును.
దత్తాత్రేయుడు దేవుడు, ఎన్నో దేవుళ్ళు, పార్వతీ దేవుడు, అమ్మవారు, శివుడు, ఇవన్నీ దేవుళ్ళ రూపాలు.
అవును.
అన్ని రూపాలు ఎందుకు వచ్చాయి? దానికంతా కూడా ఒక ఉన్నది చరిత్ర. కానీ తేలిగ్గా ఇప్పుడు మనకుండే సమయభారం వల్ల తీసుకోవడం ఏమిటంటే, భగవంతుడు రూపాలు శక్తిని ఆవరించి ఆవహించి అవతరించిన తర్వాతే ఈ దేవుళ్ళ రూపాలు పేర్లు వచ్చాయి. అండర్లైన్. బిఫోర్ that శక్తిగా ఉంది, మూలంగా స్థూలంగా. నడయాడే దేవుళ్ళుగా వచ్చినందుకు పేర్లు పెట్టుకున్నాం. పురాణాలు ఉన్నాయి, పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి, నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉన్నాయి, నాలుగు వేదాలు ఉన్నాయి, ఇంకా రెండు కలుస్తాయి, అది వేరే, పంచమ వేదాలు అవి కూడాను.
అవును.
మరి అవి ఒక పర్పస్కి ఆ రూపాలు తీసుకోవడం జరిగింది. ఏమా పర్పస్? ప్రజల్ని ఉద్దేశిస్తూ, ప్రజలకి మంచి మార్గం చెబుతూ, మంచి బోధిస్తూ, ధర్మస్థాపన, సనాతన ధర్మాన్ని మనకి వారు అవతరింపచేసేటువంటి మహా అద్భుతమైనటువంటి ధర్మ, సనాతన ధర్మాన్ని నెలకొల్పారు. ఎవరు ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, ఏం ఆచరించాలి, ఇతరులకి ఎంత మంచి చేయాలి, ఇవన్నీ జ్ఞాన బోధ చేసేటువంటి ఆ యొక్క అవతారాలు. అప్పుడు మంచి చేసిన వాళ్ళని రక్షింపబడ్డారు, దుర్మార్గపు ఆలోచనలు చేసిన వాళ్ళు శిక్షింపబడ్డారు, తల తీసేయడం కూడా జరిగింది దేవతా అవతారాల్లో.
అవును. అవును.
అంటే ఏమిటి, అక్కడ ధర్మాన్ని ఆచరించి ధర్మాన్ని రక్షించడం కోసం, ధర్మాన్ని వ్యాప్తి చేయడం కోసం అని అర్థమవుతోంది కదా తేలిగ్గా.
అవును. అవును.
రాక్షసులు చంపినవన్నీ అధర్ములనే. దేవుడు వచ్చేసి ధర్మం కోసం, మంచి కోసం, మంచి స్థాపన కోసం, మానవ రక్షణ కోసం, మానవ భవిష్యత్తు కోసం, మానవ జాతి మనుగడ కోసం వారు ఎన్నో చేశారు.
ఎలా ఉండాలో చెప్పడం కోసం, ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకకూడదు.
తేలిగ్గా అన్నీను కూడా అదే ధర్మాన్ని కాపాడడంలో అవి సనాతన ధర్మం గురించి సృష్టి ఆది నుండి ఉంది. ఉజ్జాయింపుగా సృష్టి గురించి మాట్లాడితే ఇప్పుడున్న మనం ఉండే సృష్టి రెండు వందల కోట్ల సంవత్సరాలు దరిదాపు. ప్రతి పంచాంగంలో కూడా నూట తొంభై ఐదు, ఎనభై ఆరు లక్షల యాభై తొమ్మిది, యాభై ఎనిమిది వేల అలా చిల్లరగా ఉంటూ ఉంటుంది. మూడో నాలుగో పేజీల్లో ఉంటుంది. అందులో కొంచెం అటు ఇటుగా. ఇది మాత్రం రెండు వందల కోట్ల సంవత్సరాలు దరిదాపు ఇది అయినట్టుగా మనకు ఆధారాలు ఉన్నాయి. మరి కలియుగానికి కూడా నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు, అందులో ఐదు వేల ఒక వంద ఇరవై ఐదో సంవత్సరం ఎండింగ్లో ఉన్నాం. ఈ ఉగాదికి ఇరవై ఆరో సంవత్సరం వస్తుంది. ఇది నాలుగు లక్షల ముప్పై రెండు వేలలో మైనస్ ఐదు వేల ఒక వంద ఇరవై ఐదు ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఉగాది కనుక వస్తే ఇరవై ఆరు మైనస్ చేస్తే అన్ని సంవత్సరాలు ఇంకా ఉంటుంది.
ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరం.
మన అదృష్టంకి ఏంటంటే ప్రాక్టీసెస్ లేదు కాబట్టి మళ్ళీ ఎన్నో జన్మలు ఎత్తినా మనకు తెలియదు, గుర్తుండదు. ఓ పది రోజుల క్రితం వరకు మనకి తిన్నదేదో గుర్తుంటుంది, ఫంక్షన్ పోతే గుర్తుంటుంది, ఎవరన్నా ముఖ్యుల్ని కలిస్తే గుర్తుంటుంది, విఐపీసు అలా ఇలా ఏవో ఉంటాయి కదా, సెలబ్రిటీసు.
అవును,
కానీ ఒక ఏడాది క్రితం పలానా తారీఖు ఏం తిన్నావో చెప్తారా ఎవరన్నా?
చెప్పలేరు.
ఎందుకు? గుర్తులేదు, అలాగే మళ్ళీ జన్మలెత్తితే వాళ్ళకి ఆ జన్మ తెలియదు.
గుర్తుండదు.
అదే అదృష్టం. నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల్లో అరవై డెబ్భై సంవత్సరాలు యావరేజ్ అయింది ఇప్పుడు. అలా ఎన్ని లక్షల కోట్ల సార్లు వస్తారో మీరే ఆలోచించండి. రా తెలి పుడతారు ముందు కూడా, ఇప్పటిదాకా పుట్టిన ఓకే, అదో లెక్క ఉంది.
ఎన్నిసార్లు పుట్టుంటారు అసలు.
ఇక ముందు కూడా భవిష్యత్తులో అన్నిసార్లు పుడతారు, అన్నిసార్లు వస్తారు. కానీ పాపం జాలిపడాల్సిన విషయం వాళ్ళకి గుర్తుండదు. ఏ ఆత్మకైనా గుర్తుండదు అంటే కొన్ని ఆత్మలకు గుర్తుంటాయి. ఎవరైతే ఉపాసన దివ్యశక్తి చేస్తారో, భగవత్ శక్తి చేస్తారో, ఆరాధిస్తారో, అంకిత భావంతో వారిని టోటల్ సరెండరెన్స్ అవుతారో వాళ్ళకి గుర్తుంటుంది. పూర్వజన్మ గుర్తొస్తుంది, రాబోయే జన్మలు గుర్తొస్తాయి. అప్పుడు వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు ఇంకా జన్మలు వద్దని. For what sake, what for, ఎందుకు ఎత్తాలి జన్మలు అంటే జన్మలు పూర్వజన్మలో మిగిలిపోయిన కార్యక్రమాలు అవి ఇప్పుడు తీర్చుకోవడం కోసం ఈ జన్మ, అంతే, సింపుల్.
ఓకే.
మళ్ళీ అది కంప్లీట్ అయిపోతే జన్మే ఉండదుగా, జన్మ రాహిత్యం అయిపోతుంది, మోక్షం అయిపోతుంది, అంతే, ఏమి లేదు అక్కడ. నువ్వు బాకీ ఉన్నావు తల్లి నాకు ఓ కోటి రూపాయలు, పదిసార్లు వంద సార్లు లక్ష లక్షగా మొత్తం ఒకసారన్నా ఇవ్వాలి, లేకపోతే నేను ఊరుకోను, అప్పు ఇచ్చేగా.
అవును అవును, <chuckles> ఇచ్చుకుంటూ వచ్చేస్తే ఏదో ఒక రోజుకి <chuckles> సెటిల్ చేసేస్తాం.
అలాగే పూర్వజన్మలో అవన్నీ కూడా ఒక్కొక్క జన్మలో కొన్ని కొన్ని చేసుకుంటూ చేసుకుంటూ ఆ యొక్క బ్యాగేజెస్లో మన కర్మలు రూపంలో వస్తాయి. కర్మల రూపంలో అవి ఎన్ని తొందరగా తేల్చుకోకుని బాకీ తీర్చేస్తే వాడికి మోక్షం సిద్ధిస్తుంది, మరల జన్మలు ఉండవు. ఏము ఎందుకు ఎత్తుతారు? ఏ సరదాగా తిరగడానికంటే రారు కదా ఆత్మ.
అవును,
పర్పస్. ఇప్పుడు మనం పిక్నిక్ లేకపోతే యుఎస్ లేకపోతే ఇంకేదో కంట్రీస్ వెళ్తాం ఫర్
పర్పస్ సమ్ ఏదో ఏదో ఒకటి అక్కడ ఎంజాయ్ చేయడానికి అవ్వచ్చు, లేదంటే చూడని ప్రదేశం చూడడానికి అయి ఉండొచ్చు.
చూడ్డానికి, అంతే. ఇది ఎంత సత్యమో ఆత్మలు కూడా ఐడియల్ ఆత్మలోకాలు ఉన్నాయి. ఎవరికి మామూలుగా కామన్ మ్యాన్కి తెలియదు ఐడియల్ ఆత్మలోకాలు. దానికి ఉదాహరణ పితృలోకాలు ఉన్నాయి, తేజోలోకాలు ఉన్నాయి, బ్రహ్మలోకాలు ఉన్నాయి, విష్ణులోకాలు ఉన్నాయి, కృష్ణలోకాలు ఉన్నాయి, గణేశస్వామి కూడా లోకాలు ఉన్నాయి. అంటే అందులో స్పిరిచువల్గా హైగా వెళ్ళిన వాళ్ళకి ఆ లోకాలు దర్శనం చేసుకోవచ్చు, తిరగచ్చు, అక్కడ అనుభూతుల్ని పొందొచ్చు.
కావలిస్తే కొద్ది రోజులు ఉండొచ్చు, మళ్ళీ అనుకుంటే తప్ప ఈ మానవ లోకానికి జన్మ తీసుకోవడానికి రావు. చాలా వరకు ఒకసారి మానవ జీవితం ఎత్తిన తర్వాత జనరల్గా అవి ఇష్టపడదు మానవ లోకానికి. ఎందుకంటే ఇక్కడ వచ్చి అన్నీ ఈ మనుషుల్లో ఈ బుద్ధులతో ఈ గుణాలతో సంభవం దానికి ఇష్టం ఉండదు. పీస్ఫుల్గా ఉండేవాడు వచ్చేసి చౌరస్తాలో నిలబడతాడా?
నిలబడలేడు, ఆ సౌండ్లే వినలేడు, ఫస్ట్
హడా వినలేడు. పీస్ఫుల్ లైఫ్ కావాలి.
అవును.
ఆత్మలకు కూడా ఒక్కసారి కర్మలన్నీ చేశాక అది స్వచ్ఛాత్మ అయిపోతుంది. స్వచ్ఛాత్మ, ప్యూర్ ఆత్మ అయిపోతుంది. ఇంకా there is no birth. If soul will, they want, soul will అది కోరుకుంటే.
అంతే.
అది ఎందుకు కోరుకుంటుంది?
అది చూసేసిన తర్వాత మళ్ళా
ఇప్పుడు మీకు అన్నీ ఇచ్చేసిన తర్వాత, అన్ని సుఖాలు అన్నీ ఇచ్చిన తర్వాత ఇంకా సుఖం అంటూ అనే దానికి ఎండ్ లేదు.
అవును.
అన్నీ ఇచ్చేసాం, ఇంకెందుకు సుఖపడాలి, ఇదే సుఖం ఇంకొద్దు నాకు అంటారు.
అవును.
అలాగే ఈ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల్లో కలియుగంలో ఎన్నిసార్లు వస్తారో తెలియదు, కానీ ఏదైతే యోగం చేస్తామో, ఏదైతే దేవుడు ఉపాసన చేస్తామో, ఏదైతే భగవంతుడికి దగ్గరగా ఉండే కార్యక్రమాలు చేస్తామో, క్రియలు చేస్తామో, పూజలు చేస్తామో, యజ్ఞ యాగాదులు చేస్తామో, దాంతోపాటు ఏకాగ్ర చిత్తంతో ఏ మానవుడైనా భగవంతుణ్ణి చూడగలిగినప్పుడు, భగవంతుల్లో చేరగలిగినప్పుడు, భగవంతుడుగా తాను అయినప్పుడు అవడానికి పాసిబిలిటీ ఉంది. అందుకోసం చెప్తున్నా, you are the God when you are pure. It's my caption. You are pure, you are the God. Simple.
Okay.
You are not God means you are not pure. అంతా లోపటంతా ఉంది కాబట్టి నువ్వు ప్యూర్ కాదు.
కల్తీ.
ప్యూరిటీ is ఆ శుద్ధత్వం.
అవును.
శుద్ధత్వంలోంచి భగవంతుడు మిమ్మల్ని, ఆ శుద్ధాత్మని ప్రేమిస్తాడు, బిడ్డగా దగ్గరికి తీసుకుంటాడు, లాలిస్తాడు, పాలిస్తాడు, పోషిస్తాడు. ఎప్పుడు తనకిష్టమైనటువంటి ప్యూరిటీగా నీకు మంచి బుద్ధులు, మంచి ఆలోచనలు, మంచి ఇతరు ఇతరుల మంచి కోరేవాడు, ధర్మాన్ని కాపాడేవాడు, ధర్మాన్ని ఆచరించేవాడు, అందరినీ ప్రేమ స్వభావంతో చూసేవాడిని మాత్రమే భగవంతుడు స్వీకరిస్తాడు.
ప్యూరిటీ.
సింపుల్. ఏమిటి శుద్ధత్వంగా ఉంటే ప్యూరిటీ అనేటువంటి దానికి మనం ఇప్పుడు దైనందిక జీవితంలో చాలా పెద్దపీట వేశాం.
అవును.
ప్రతిదీ కొంటాం. మీరేమంటారు? ఇది ఒరిజినల్ అనే అడుగుతాం.
అవును.
అలా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ఎందుకంటే దానికి డూప్లికేట్ కూడా ఉంది కాబట్టి మనం ఒరిజినల్ సెలెక్ట్ చేయాల్సి వస్తుంది.
సూపర్ మార్కెట్కి వెళ్తాం, ఆయిల్స్ ఉంటాయి, పేరే ఉంటుంది refined oils, double refined, triple refined oils అని దొరుకుతున్నాయి ఇప్పుడు. మూడు సార్లు వడబోస్తారట. అంటే అంత శుద్ధత్వం, అంత హెల్త్కి సంబంధించిన కాషస్ మరి బజార్లో దొరుకుతున్నాయి. People are buying like anything. ఎందుకు? Pure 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 milk కావాలి, కల్తీ మిల్క్ వద్దు.
అవును.
మంచి గుడ్డలా, రేమండ్సా, ఇంకేదన్నానా?
క్వాలిటీయా?
క్వాలిటీ క్వాలిటీ ఎందుకు పోతున్నావు? క్వాలిటీ అనేటువంటి దానికి మనం ఇష్టపడుతున్నాం. అది మనకు తెలియకుండా దాన్ని స్వచ్ఛతని కోరుకునే దిశగా మనకి భగవంతుడు అడుగులు వేయిస్తున్నాడు. Select yourself, which is the best, choose yourself అంటున్నాడు. మనకు ఆ థాట్ వచ్చేస్తుంది ఆ టైంకు.
అవును.
లేకపోతే సూపర్ మార్కెట్కి వెళ్ళి మరి స్వచ్ఛమైన నెయ్యి, స్వచ్ఛమైన పాలు, స్వచ్ఛమైన వస్తువుల్ని ఎలాగా అమాయకంగా కోరుకుంటున్నామో, ఎందుకు? మంచి కోసం
కానీ మనలో ప్యూరిటీ అది గుర్తించట్లేదు.
లేదు.
అన్నిట్లోనే ప్యూరిటీ కావాలి.
అందుకే అందుకే ప్యూరిటీ కావాలి, స్వచ్ఛత కావాలి. స్వచ్ఛాత్మగా మిగిలాలి అంటే మీరు you are the purest person అయినప్పుడు you are the God when you are pure అని అందుకు చెప్పా. సింపుల్గా చెప్పా అర్థం అవడం కోసం. అప్పుడు భగవంతుడు చూస్తాడు, చేస్తాడు, ఇస్తాడు. ఆ దివ్య శక్తిని ఎప్పుడైతే ఎవరైతే కోరుకొని మరి సాధన చేస్తారో దానికి కాను మేము చాలా చిన్న ప్రోగ్రాము సూర్యోపాసన, శక్త్యోపాసన, తేజోపాసన, ప్రకాశోపాసన, ఎన్ని పేర్లు పెట్టినా అదే. ఉదయం పొద్దున పూట తల్లులు తండ్రులు అందరూ కూడా మేడ మీద కానీ ఇంట్లో కిటికీలోంచి కానీ సూర్యుడు ఉదయించే సూర్యుడిని గనక ఒక్క టెన్ టు ట్వంటీ సెకండ్స్, ఎంత సెకండ్స్ అంటే ఎంతమ్మా?
వన్ మినిట్ కూడా లేదు, జస్ట్ అట్లా అంతే, అంతే.
బిలో హాఫ్ మినిట్, పావు మినిట్, అదేంటి ఇలా చూడాలి. అప్పుడు పొద్దున పూట తీక్షణంగా ఉండదు, నెమ్మదిగా చక్కగా అసలు ఇంకాసేపు చూడాలనిపించేటువంటి రూపు కలిగి దివ్య మంగళుడు, నిత్యదేవుడు, సత్యదేవుడు, ప్రత్యక్ష సాక్షి దేవుడు అయినటువంటి సూర్య భగవానుణ్ణి మనం ఇలా చూడాలి. అంతే మీరు చేయాల్సిన పని. మంత్రం ఉందా కలుపుకో, లేదా వదిలే. పూర్వజన్మలో నీకు గురువులు ఉన్నారేమో, ఇప్పుడు లేకపోవచ్చు, ఇప్పుడు ఉండొచ్చు, రకరకాలు. కొంతమంది గురువుల గురించి చాలా బెంబేలు పడుతుంటారు, నాకు గురువు మంచి దొరకలేదు. దొరకపోతే పోనీ, you are the గురువు, చూడు సూర్యనారాయణ గురువుగా భావించు, చేసుకో.
నీకు నువ్వే గురువు.
అప్పుడు ఏంటంటే టెన్ టు ట్వంటీ సెకండ్ చూసేసి కళ్ళు మూసుకో, అక్కడే ఆ బింబాలు ఈ కళ్ళల్లోకి వస్తాయి. చూసిందే కనబడుతుంది, చూడంది కాదు, చూసిందే.
అవును
ఇమాజినేషన్ కాదు, underline it, there is no imagination, scope లేదు.
అవును.
ఆ తర్వాత గంట గంటన్నర వరకు క్యారీ అవుతుంది సేమ్ ఆ ప్రకాశం. ఇది మీరు ప్రాక్టీస్ చేసి నువ్వు కూడా చేయి తల్లి, రేపు నీకు తెలుస్తుంది నేను చెప్పింది. అలా చూసి వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత constantly remind that, remember that what you are seen, చూసింది.
అవును.
రాత్రి కాన్స్టెంట్ రిమెంబరెన్స్ కూడా చేయి.
నిద్రపోయేటప్పుడు పొద్దున్న చూసింది గుర్తు తెచ్చుకో, చూసిందే గుర్తు తెచ్చుకో, లేనిది కాదు, అది కనబడుతుంది.
అవును.
అది మార్నింగ్ వరకు లేచేంత వరకు constantly remembrance that what you have seen. అప్పుడు దివ్య ప్రకాశం మీ బాడీలో తెలియకుండా వితౌట్ your permission inject అవుతుంది. పైనుంచి నకసిక పర్యంతం సహస్రారం టు టోస్ వరకు షట్చక్రాలు యాక్టివేట్ అయిపోతాయి. బేసిక్గా అవి యాక్టివేట్ చేసుకుంటూనే ఉంటాయి, దానికో సిస్టమ్ ఉంది. వద్దన్నా కూడా బ్రహ్మేంద్ర స్వామి గారు ఎంతకో ఎంతకో చెప్పారు, వీర బ్రహ్మేంద్ర స్వామి ఆ చక్రాలు ఉన్నాయి, ఈ రోజు ఇంత జపం చేసుకుంటుంది అని ఎప్పుడో చెప్పారు ఆయన. ఆయన చెప్పడం ఏంటి, అంతకుముందు కూడా ఉంది. కృష్ణస్వామి కూడా క్రియాయోగంలో ఎన్నో విశేషాలు చెప్పారు. గురువులు, దేవుళ్ళు, ఇలాంటి భగవత్ స్వరూపులు, అవతార పురుషులైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామిలాగా ఎందరో చెప్పారు. మరి యోగంలో కూడా ఉంది. ఇప్పుడు షట్చక్రాలు ఎందుకు అవన్నీ యాక్టివేట్ అవుతాయి అంటే you are receiving direct supernatural cosmic energy like this.
Okay.
Just twenty seconds, some time ten seconds only.
అవును.
Wonderful, no tax, ట్యాక్సే లేదు, ఏం పే చేయాల్సిన అవసరం లేదు.
అవును.
యూనివర్స్ ఇస్తోంది నిన్ను ఎనర్జీ వైజ్ చేయడానికి, అది ఇస్తోంది శక్తి. సూర్యశక్తి లేకుండా పువ్వులు పోయో గ్రంథాలు రావు.
అవును.
తర్వాత ఇంకా లోతుగా వెళ్తే ఔషధులు కూడా రావు. చంద్రుడి మీద కిరణాలు పడి ఆ చంద్రుడు నైట్ టైంలో ప్రసరణ జరిగిన తర్వాతే ఈ యొక్క ఆయుర్వేదలో చెప్పబడిన రహస్యాతి రహస్యమైనటువంటి మూలికలు, వృక్షాలకు సంబంధించి అవన్నీ రిసీవ్ చేసుకుంటాయి ఆ పవర్ని.
ఓకే.
ఒకప్పుడు ఆయుర్వేదం ఉండేది, ఇప్పుడేమో అన్ని వేదాలు ఉన్నాయి.
<laughs>
అందుకని ఆ యొక్క ప్రాక్టీస్ చేశాక అది బాడీలో ఎంటర్ అయిన తర్వాత నువ్వు you feel ఎలా అవ్వాలండి, ఎలా తెలుసు. మీరు ప్రాక్టీస్ పర్ఫెక్ట్గా చేశారనుకోండి, పర్ఫెక్ట్గా అయిపోతుంది మీకు. అప్పుడు ఎదుటివాడిని చూడంగానే, పోనీ మీరు ప్రాక్టీస్ చేయక నన్ను చూశారనుకోండి, స్వామి చాలా కరెక్ట్ చెప్పారు స్వామి, తేజస్సు కనబడుతుంది, ఆరా కనబడుతుంది, బ్యాక్ ఆరా కూడా you can see back side.
Okay.
ఎలాగైతే దేవుళ్ళ వెనకాల ఫోటోల్లో ఆరా ఉంటుందో ఆ విధంగా నేను మీ ఆరా చూడగలుగుతాను, ఎవరి ఆరాలైనా చూడగలుగుతాను. నాకు ఇది ఉంది, భగవంతుడు అనుగ్రహం ఉంది. నేను ఇంకా పాయింట్అవుట్ కూడా చేయగలుగుతాను. మీరు వెనకాల స్క్రీన్ పెట్టి బ్లాక్ ఆర్ వైట్ మీ ఇష్టం, ఎనీ స్కిన్, బ్లాక్ అయితే better. Aura six inches, one feet, two feet ఎంత పెరిగిందో అది నేను మార్కర్తో మార్క్ చేయగలుగుతా. ఎంతోమందికి చేసాం, ప్రాక్టీసెస్లో చూపించాం. అది కొత్త విషయం కాదు, కానీ కొత్తగా వినే వాళ్ళకి అది కొత్త విషయం.
అవును.
మీరు కూడా చూడగలుగుతారు. ఈ నార్మల్ ఐస్ ఇప్పుడు ఉన్నాయి కదా, అప్పుడు మీకు శక్తి వచ్చాక అవి పవర్ఫుల్ ఐస్గా మారి దివ్య చక్షువులుగా అవుతాయి.
శక్తివంతమైన కళ్ళుగా మారతాయి.
అవును.
మూడో కన్ను తెరుచుకోక్కర్లా. మూడో కన్ను మన ప్రతి మనిషికి ఉంటుంది, ప్రతివాడికి మూడో కన్ను ఉంటుంది. శివుడికే కాదు, స్త్రీ పురుషులందరికీ అమ్మవారు ఎలా ఉంటుంది, కాళికా అమ్మవారికి మూడో కన్ను ఉంటుందిగా, అలా అందరికీ ఉంటుంది. అదే జ్ఞాననేత్రము, విశ్వనేత్రము, ఎన్ని పేర్లు పెట్టినా మనం చూడగలుగుతాం. ఎప్పుడైతే ఈ అజ్ఞాన అంధకారంలోంచి మనం బయటపడంగానే జ్ఞానంతో కూడిన ఆ కళ్ళు వచ్చి ప్రపంచాన్ని, భవిష్యత్తును చూడగలుగుతుంది, నిర్ణయాలు తీసుకోగలుగుతుంది.
సక్రమమైన నిర్ణయాలు.
అంతే, ఎగ్జాక్ట్లీ సక్రమమైనవి మాత్రమే. పిచ్చి ఆలోచనలు ఉన్నాయనుకోండి,
మూడో కన్ను తెరవలేము.
ఈ ఉన్న కళ్ళే మూసుకుపోతే మూడో కళ్ళు ఎక్కడి నుంచి తెలుస్తుంది? ఈ కళ్ళే మూసుకుంటాం. ఏదో చూడడానికి, తినడానికి, తాగడానికి, నడవడానికి ఈ కళ్ళు తెరుస్తాం, రాసుకోవడానికి, టీవీ చూడడానికి, అంతే కదా, ఏదో ఒక చిన్న చిన్న పనులు.
అంతే అంతే.
అందుకని ఆ దివ్య శక్తి మీకు ఎంత తేలిగ్గా, ఎంత తక్కువ టైంలో మీకు ప్రాక్టీస్ చేయడానికి వీలుగా చెప్పాను.
అవును.
ఒక్కసారే చూడాలి, రోజు చూడాల్సిన అవసరం లేదు. అండర్లైన్, ఒకేసారి చూడాలి చాలు. ఇప్పుడు నన్ను చూస్తే గుర్తుపట్టరా? ఓ పది రోజుల తర్వాత, ఒక ఏడాది తర్వాత అంటే
గుర్తుపడతారు, చేసాం కదా అని గుర్తుంటుంది ఖచ్చితంగా.
అలాగే ఒక్కసారి ఆ యొక్క ఉపాసన చేసిన తర్వాత నమంత్రం నతోయం న తీర్థో నభోగో శివానంద రూపం, ఏమక్కర్లా, అది చూడమ్మా చాలు. ఆ బ్లెస్ బ్లెస్ వచ్చేస్తుంది. పిల్లల్ని ఎలాగైతే తల్లులు తండ్రులు తల ఇలా నుమురుతారు ప్రేమతో, తల్లిదండ్రులు నడయాడే దేవుళ్ళు. ఆ ప్రేమతో నిమిరేటప్పుడు ఈ వాళ్ళ చేతుల్లోంచి ఈ తరంగాలు, శక్తి తరంగాలు, ప్రేమ తరంగాలు ఆ పిల్లాడి మైండ్లోంచి సహస్రాలోంచి కింద వరకు వెళ్ళిపోతాయి. ఇది ఎవరికి తెలియదు, పట్టించుకుంటే తెలుస్తాయి అందరికీ, ముట్టుకుంటే ఎందుకు తెలీదు? ఆ టచ్ తెలుస్తుంది కదా, ఫీలింగ్. ఆ తల్లిదండ్రులు అందుకోసమే పిల్లల్ని ఊరికే తల నూనె రాసినా, దేవుడు పాటలు పాడుతూ జోలబాడినా, పెద్దరిన తర్వాత ఆశీర్వాదాలు ఇచ్చినా ఆ తల నిమరాలి. నిమిరితే సహస్రం ఇది అక్కడి నుంచి బాడీలో ఎంటర్ అవుతుంది, తల్లిదండ్రులది ఎంటర్ అవుతుంది. కాస్మిక్ ఎనర్జీ బేసిక్గా ఉంది. ఈ ప్రాక్టీసెస్ చేసినప్పుడు, తేజోపాసన చేసినప్పుడు నేను చెప్పింది ఎంత ఇంట్రెస్ట్గా చేస్తే అంత తొందరగా మీకు వస్తుంది. దీనికి నెలకు వస్తుందా అంటారు అమాయకంగా, ఓ సంవత్సరానికి వస్తుందా అంటారు. నువ్వు ఇంట్రెస్ట్ పెడితే ఎంత తొందరగా వస్తుందో నీకే తెలుస్తుంది. ఇక నేను డే టు టైం ఎందుకు చెప్పాలి?
అవును, మనకుండే శ్రద్ధను బట్టి
ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఇంట్రెస్ట్గా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఇంట్రెస్ట్గా చదువుకుంటే వాడు ఫస్ట్ క్లాస్లో పాస్ అయి తీరుతాడు, అంతే కదా.
అంతే.
వేరే మార్గం లేదు. సత్యమా?
అంతే, సత్యమే అది.
కష్టపడి చదువుకున్నవాడికి తప్పకుండా. అందరూ డాక్టర్లే, అందరూ ఇంజనీర్లే, అందరూ కూడా రకరకాలుగా.
అందరూ కలెక్టర్లే.
కానీ ఒక్కడు ఎవడైతే పర్ఫెక్ట్గా వారి యొక్క మేధాశక్తిని ఉపయోగిస్తాడో వాడు మాత్రమే గొప్పవాడుగా, గొప్ప డాక్టర్గా, గొప్ప ఇంజనీర్గా, గొప్ప యాక్టర్గా సినిమాల్లో నటిస్తారే వాళ్ళు కూడా అదృష్టమే, గొప్ప ఐఏఎస్లుగా, గొప్ప లీడర్స్గా తయారవుతారు. అందరు అవ్వడం లేదు మరి, ఓన్లీ మోదీ is there. అలాగే సీఎంలు కొంతమంది, లైక్ ఇప్పుడున్న వాళ్ళలో బాబు, రేవంత్ రెడ్డి, రకరకాలు. ఆ అదృష్టం వేరే విషయం, ఆ యోగ్యత, ఆ టైమింగు, అదంతా యూనివర్సల్ ప్లానింగ్ ఉంటుంది. కొద్ది రోజులు ఎవరు పర్మనెంట్ కాదు.
అవును, ఉన్న టైంలో ఉన్న పర్సన్లు అయ్యారు.
నీకు ఒక ఛాన్స్ ఇవ్వడం ఛాన్స్ ఇవ్వడం మంచిగా ప్రేమించబడు, ప్రేమించు, మంచి పాలన చెయ్యి, అందరినీ సుఖవంతుల్ని అదృష్టవంతుల్ని చేయి నాన్న అంటాం భగవంతుడి శక్తితో. మనం చేయలేదనుకో, మనం ఏం చెప్పక్కర్లా, అంతే. ఆన్సర్ అందరికీ తెలుసు. నేను అందరికీ ప్రేమతో, అందరికీ బాధ్యతతో, అందరికీ కూడా భగవంతుడి శక్తి ఇలా ఉండి చేయిస్తూ ఉంటుంది అని చెప్పడం ఏ ఒక్కరికో ఉంటుంది. అందుకని గీతలో కోటాను కోట్ల మానవులకి ఏ ఒక్కడికో నన్ను తెలుసుకోవడానికి చేష్ట చేస్తాడు అంటే ఆ థాట్ తీసుకుంటాడు. సుమారు ప్రపంచంలో తొమ్మిది వందల కోట్ల ప్రజ ఉన్నట్టుగా సెన్సస్ రిపోర్ట్స్ ఉన్నాయి. రెండు వందల పదమూడు రెండు వందల పన్నెండు కంట్రీస్ ఉన్నాయి టోటల్ వరల్డ్. ఇంతమందికి కూడాను ఆశ్చర్యకరమైనటువంటిది తొమ్మిది గ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాలు. తేలిక.
అవును
దాంట్లో కూడా మనం ఒక జ్ఞానం తెలుసుకోవాల్సింది ఏంటంటే, తొమ్మిది గ్రహాలు divide by nine hundred crores of people calculation. Hundred ఒక వంద కోట్ల పాపులేషన్కి ఒక గ్రహం లీడ్ చేస్తోంది చూడండి.
అవును, తొమ్మిది వందల కోట్లు, తొమ్మిది గ్రహాలు,
సింపుల్ లెక్క, దాచిపెట్టాల్సిందేం లేదు.
అవును.
అలాగే నక్షత్రాలు ఇరవై ఏడు divided by nine hundred, simple అయిపోయాయి. అంటే గ్రహాలు ఉన్నాయి, వాటి ఫోర్స్ ఈ భూమికి దగ్గరలో ఉన్నాయి కాబట్టి అడపాదడపా మనకి ఆ ఎఫెక్ట్ ఉంటుంది.
మనం డిసైడ్ చేస్తే ఇంకెందుకు,
నేచర్ is different, God దేవుడు డిఫరెంట్. ఆయన నిర్ణయించుకున్నటువంటి పద్ధతిలో ఉంటుంది.
అవును.
అందుకని విశ్వశక్తి గురించి సింపుల్గా చెప్పాను, దేవుళ్ళు ఎలా స్వీకరిస్తారో చెప్పాను, దేవుడి రూపాలు చెప్పాను. మనకి ఆ ఉపాసనలు చేస్తే ఆ దేవుళ్ళ యొక్క గుణాలు మనకు వస్తాయని ఇంకో విషయం చెప్తున్నా.
ఇప్పుడు కృష్ణుణ్ణి వచ్చేసామనుకో, కృష్ణుడు గుణాలు, ఆ యొక్క తెలివితేటలు, రాముడు ఆ శాంత స్వరూపం, దుర్గమ్మ కోపం, ఇలా ఏ దేవుడికి. అలాగే మన తల్లిదండ్రులు మా మామ పోలికలు వచ్చాయి, మా నాన్న పోలికలు వచ్చాయి, మా ముత్తాత పోలికలు వచ్చాయి, ఆయన కోపిష్టి బాగా తిండిపోతూ ఏదో అనుకుంటాం కదా.
ఆ స్వరూపాలు. కొన్ని పోలికలు వచ్చినాయి అంటే వారసత్వంగా.
అంటే అది ఎంత సత్యమో దేవుడి యొక్క ఇవి కూడా అంతే సత్యం. అందుకని దివ్యశక్తి ఉపాసన చేసుకోండి. మీరందరూ దివ్య శక్తులు మంతుకండి. దీనికి ఫోన్ల కన్నా ఛార్జింగ్ అవసరం. ఓ గంట ఛార్జ్ చేస్తే పన్నెండో పది గంటలో వస్తుంది. ఇది నేను చెప్పేది ప్రాక్టీస్ చేస్తే లైఫ్ లాంగ్ మీ బాడీ ఉన్నంతసేపు ఛార్జ్ అయ్యే ఉంటుంది.
పవర్ వస్తుంది.
You are charging yourself, connecting universe, very simple way అది. సో మీరందరూ దివ్యశక్తిని పొందాలని, దివ్యశక్తి మంతులు కావాలని
మంచి వివరణ అందించారు. దివ్యశక్తి అంటే ఆ దేవుని శక్తి అని అంటే ప్రతి ఒక్కరు అనేస్తాం ఈజీ, కానీ దానికోసం తెలుసుకోవాలి వెనకాల
డీటెయిల్డ్గా చెబితే కదా ప్రజలకు అర్థమవుతుంది.
అర్థమయ్యేది.
అరటిపండు ఒలిసి చేతిలో పెట్టడం కాదు, తినేదాకా ఒక బైట్ చేసేదాకా చూస్తే అప్పుడు టేస్ట్ తెలుస్తుంది.
అవును అవును,
లడ్డు ఇవన్నీ కూడా సరే, అవన్నీ మన పాత విషయాలే. కానీ దివ్యశక్తిలో కనెక్ట్ అవ్వడం వెరీ సింపుల్. దీనికి గురుముఖత చేయొచ్చు, గురువు లేకుండా చేయొచ్చు.
మనం చేయాల్సింది మనకుండే శ్రద్ధను బట్టి అంతే.
Simple, twenty seconds only single time.
Okay.
రోజు నువ్వు ఆ ప్రాక్టీసెస్ నువ్వు సెల్ఫ్గా చేసుకోవాలి.
అవును.
ఎక్కడ కూర్చున్నా సరే గుర్తు చేసుకుంటూ ఉండాలి. అది చూసిందే చూస్తూ ఉండాలి అంతే. మళ్ళీ నీ పనులన్నీ చేసుకోవచ్చు. ఇంకొక టెక్నిక్ డిటాచ్మెంట్ కూడా మనం ఉండాలి. ఎందుకు ఈ పని చేస్తున్నప్పుడు ఆఫీస్లో ఆఫీసే, ఇంట్లో నా కొడుకు ఏమైంది, నా భార్య ఏమైంది, మా అమ్మగారు ఆరోగ్యం ఎలా ఉందని ఆలోచించకూడదు. అంత అర్జెన్సీ ఉంటే ఫోన్ రాదా ఎవరికైనా ఏమైనా సీరియస్ అయితే?
వస్తుంది కదా.
అందుకని you don't worry about home, you worry about you are taking salary, you should work office sincerely, that's enough.
sincere.
ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం, మిగతా అన్నీ మర్చిపో. అలా ఎక్కడికక్కడ గనక మీరు దాన్ని అంటి అంటకుండా గనక కరెక్ట్ నిర్ణయాలు తీసుకుంటే you are the ultimate one,
అవును
all in one, one in all అయిపోతావు. అన్నిట్లో నువ్వు ఉంటావు, నీలో అన్నీ ఉంటాయి.
అవును.
అదే భగవంతుడు చెప్పినటువంటి you are that అంటున్నాడు. తత్వమసి అని మన శంకర భగవత్పాదులు కూడా ఒక ఆ మాట వాడారు. ఆ మాట వరకు తీసుకున్నాను, మిగతావన్నీ వేరేగా చెప్పాను.
<laughs>
ఇవన్నీ నేను ప్రాక్టీసెస్ చేస్తూ హిమాలయాల్లో ఉంటూ వస్తూ పోతూ మానస సరోవర్ లాంటి పుణ్య నది జలములో దర్శనాలు, గండకీ నది, ఇది చాలా నా ప్రయాణం, సుదీర్ఘ ప్రయాణం ఉంది. ఇంకో రోజు దాని గురించి చెప్తా. అందరూ సర్వే జనా సుఖినో భవంతు అనేది నా ఉద్దేశం. ఏమీ ఆశించకుండా అందరూ బాగుపడాలి, అందరికీ మంచి కళ్యాణమస్తు, అది అందరినీ ఆశీర్వదిస్తున్నాను. శుభం తల్లి.